సినిమా షూటింగ్ అనగానే మనకి మొదటిగా గుర్తొచ్చేది కోట్లల్లో బడ్జెట్, భారీ కెమెరా ఉండే పెద్ద సెట్, వందల మంది టెక్నీషియన్స్ తో చాలా హడావిడిగా ఉంటుంది. నిజంగా సినిమా షూటింగ్ అంటే అలానే ఉంటుంది. కానీ లిమిటెడ్ బడ్జెట్ లో 5D కెమెరాతో తీసిన సినిమాలు కూడా కొన్ని బాక్స్ ఆఫీస్ ని కుదిపేశాయి. ఆ సినిమాలంటే ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా telugu ఇండస్ట్రీ సినిమాల విషయానికి వస్తే మనందరికీ బాగా తెలిసిన సినిమా గామి. విశ్వక్ సేన్ హీరోగా యాక్ట్ చేసిన ఈ సినిమా 2018 లో స్టార్ట్ చేసి భారీ VFX తో తెరకెక్కించిన ఈ సినిమా మార్చ్ 8, 2024 న రిలీజ్ చేశారు. 5D కెమెరాతో తీసిన ఈ సినిమా కొన్ని ఫిలిం ఫెస్టివల్స్ లో నామినేషన్ కూడా సంపాదించుకుంది. అలాగే ఇంకొక సినిమా దొంగల ముఠ. ఈ సినిమా తీసింది ఆర్జీవి. మోస్ట్ ఎక్స్పెరిమెంటల్ డైరెక్టర్ అయిన ఆర్జీవి తీసిన ఈ సినిమా గురించి అప్పట్లో 5D concept గురించి అందరూ మాట్లాడుకునేలా చేసింది. ఈ సినిమాలోని కొన్ని షాట్స్ ని స్పెసిఫిక్ గా గోప్రో కెమెరాతో కూడా షూట్ చేశారు. ఇది సరిగ్గా ఒక డికేడ్ బ్యాక్ 2014 లో a note to all film makers అనే వీడియోలో ఆయనే ఈ విషయాన్ని చెప్పారు. ఈ సినిమాకు వచ్చిన రెస్పాన్స్ బట్టి ఐస్ క్రీమ్ 2 అనే సినిమాని కూడా 5D కెమెరాతో షూట్ చేశారు. ఈ సినిమాలో మన డీజే టిల్లు సిద్ధు జొన్నలగడ్డ కూడా ఒక క్యారెక్టర్ ప్లే చేశాడు. ఆర్జీవి స్టార్ట్ చేసిన ఈ ట్రెండ్ ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని డైరెక్టర్ మారుతి తన డెబ్యూట్ మూవీ అనగా తన మొదటి సినిమా ఈ రోజుల్లోని మొత్తం 5D కెమెరాతో షూట్ చేశారు. ఈ సినిమా అప్పుడు ఎంత పెద్ద హిట్ అంటే సరిగ్గా ఒక డికేడ్ బ్యాక్ 2012 లో ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ ఈ సినిమా చూడడం కోసం బంక్ కొట్టారంటే మీరు నమ్ముతారా? ఈ సినిమా సక్సెస్ మీట్ కి కూడా అల్లు అర్జున్, దిల్ రాజు లాంటి వారు గెస్ట్ గా విచ్చేశారంటే ఈ సినిమా ఏ రేంజ్ పాపులరో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు తమిళ ఇండస్ట్రీ విషయానికి వస్తే కార్తీక్ సుబ్బరాజు మొదటి సినిమా అయిన పిజ్జా మూవీని మొత్తం 5D కెమెరాతో షూట్ చేశారు. విజయ్ సేతుపతి హీరోగా యాక్ట్ చేసిన ఈ సినిమా అప్పట్లో మంచి హిట్ అయింది. అలాగే ఇంకొక సినిమా ఆరోహణం. తమిళ్లో the most popular actress అయిన లక్ష్మీ రామకృష్ణన్ అనే ఆవిడ ఈ సినిమాని డైరెక్ట్ చేశారు. ఈ సినిమా మొత్తాన్ని 5D కెమెరాతో షూట్ చేశారు. అలాగే ఇప్పుడు హాలీవుడ్ సినిమాల గురించి మాట్లాడుకుంటే కొన్ని షాట్స్ స్పెసిఫిక్ గా కొన్ని షాట్స్ ని 5D Mark II తో షూట్ చేశారు. ఆ సినిమాలు ఏంటంటే బ్లాక్ స్వాన్ అనే ఒక సైకలాజికల్ థ్రిల్లర్ ని కొన్ని అబ్నార్మల్ షాట్స్ కోసం 5D కెమెరాతో షూట్ చేశారు. అలాగే ఇంకొక సినిమా 127 hours కొన్ని షాట్స్ న్యాచురల్ గా ఉండడం కోసం 5D Mark II కెమెరాతో షూట్ చేశారు. మీరు అస్సలు నమ్మకపోవచ్చు కానీ the Avengers లాంటి కల్ట్ క్లాసిక్ సినిమాని కూడా కొన్ని స్పెసిఫిక్ షాట్స్ కోసం 5D Mark II తో షూట్ చేశారు. అలాగే ఇంకొక సినిమా ఎండ్ ఆఫ్ వాచ్. ఈ సినిమాని కొంచెం డాక్యుమెంటరీ స్టైల్లో షూట్ చేయడం కోసం కొన్ని స్పెసిఫిక్ గా కొన్ని షాట్స్ ని 5D Mark II తో షూట్ చేశారు. అలాగే ఇప్పుడు మలయాళం ఇండస్ట్రీ సినిమాల గురించి మాట్లాడుకుంటే భయం అనే హారర్ మూవీని మొత్తం 5D కెమెరాతో షూట్ చేశారు. అలాగే ఇప్పుడు కన్నడ ఇండస్ట్రీ విషయానికి వస్తే 5D అనే సినిమాని మొత్తం 5D కెమెరాతో షూట్ చేశారు. ఇలా కొందరు ఫిలిం మేకర్స్ యారీ లాంటి పెద్ద పెద్ద కెమెరాలతో సినిమా తీయాలనే రూల్ ని పక్కన పెట్టేసి 5D కెమెరాతో మంచి కాంటెంట్ ఉన్న సినిమాలు చేసి హిట్ కొట్టారు. అలాగే ఎంతో మంది అప్కమింగ్ ఫిలిం మేకర్స్ కి కూడా ఇన్స్పిరేషన్ గా నిలిచారు.